హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు మైలవరంలో 3 ఎకరాలు CRDA వెంచర్ అయితే వేసి ఉన్నాయండి. ఇది కార్తీయ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు చేశారండి. ఇది మొత్తం 3 ఏకర్స్లో ఈస్ట్ వెస్ట్ తూర్పు పడమర కలిగిన ఓపెన్ ల్యాండ్స్ 160 గజాలు నుంచి 220 గజాలు వరకు మనకు ఇండివిజువల్ హౌసెస్కి వెంచర్ అయితే వేసి ఉన్నాయండి. ఇది వచ్చేసి గజం 15,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. ఈ వెంచర్లో మనకు 2 రోడ్లు ఉంటాయండి. ఈ 2 రోడ్లు 40 ఫీట్ కలిగిన రోడ్లు అయితే ఉన్నాయండి. ఇది ఏపీసీఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ అండి. ఇది గ్రాండ్ ఎంట్రన్స్లో ఆర్చి కూడా ఉంటుంది. మనకు 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇళ్ళ మధ్యలో వచ్చిందండి ఈ వెంచర్ అయితే, దూరం అయితే కాదు, ఇళ్ళ మధ్యలోనే. తర్వాత దీనికి ఎలక్ట్రిసిటీ అండ్ డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ కూడా ఉంది. చిల్డ్రన్స్ పార్క్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది water tapping connection and each and ఫ్లాట్కి అయితే వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే పెడుతున్నారు. తర్వాత లగ్జరీ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయించుకుంటానన్నా పర్లేదు, లేకపోతే వాళ్ళైనా కన్స్ట్రక్షన్ చేయించి ఇస్తారండి. ఇది 70% బ్యాంక్ అప్రూవల్ అయితే ఉందండి. మీకు 70% బ్యాంక్ అయితే లోన్ అయితే వచ్చేసిద్ది. 100% వాస్తు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు మైలవరం గ్రామంలో, ఎన్టీఆర్ జిల్లా మైలవరం గ్రామంలో ఈ వెంచర్ అయితే వేశారండి. ఈ వెంచర్ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయగలరు. మైలవరంలో CRDA approval అండి. గజం 15,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. Thank you.